బా ఆనందం చెడగొట్టమాకు, నా మాట విను. ఓకే సరేనా? అబ్బో అమ్మో ఓ నాయను, ఓ నాయన, అమ్మో అమ్మో దారిలోకి వచ్చింది. ఓ నాయను షేక్ ఇచ్చేసింది. పర్వాలేదు, మన ట్రాక్ మీదకి వచ్చినట్టే. జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలి, లేకపోతే మన గోతులో పడతాం, ఇది గోతులో ఉంటుంది, బండ వచ్చేసినట్టే. జాగ్రత్త, ఏం భయం లేదు.
ఒసే దీపా, ఎంత పని చేసావే తల్లి. తల్లి లేని పిల్లవని నీకు తల్లి లేని లోటు లేకుండా కన్న తల్లి కంటే ఎక్కువగా పెంచుకున్నాను కదే అమ్మా. నా కడుపులో ఎంత మంట పెట్టావా తల్లి. ఒరే జగన్నాథం, ఎక్కడ తెచ్చావురా? అయ్యో ఇంకేముందమ్మా, ఏడు పండ్ల వాడా, నా కొంపిట్ట ముంచుతావు అనుకోలేదు నాయనో. ఓరి దేవుడో, నేనేం చేయను రా నాయనో. ఒరే జగన్నాథం, ఎంత పని జరిగిపోయిందే, ఎంత పని జరిగిపోయిందే తల్లి.
ఏంటే నేనేదో ఉద్యోగంలో చేద్దాం, నేను బయలుదేరుతుంటే ఉదయాన్నే కొంపలో ఎవరో పోయినట్టు ఏడుపులేమిటి ఊరికే.
పోకేముందిరా నాయన, పొద్దుట్టించి దీప కనపడటం లేదురా అయ్యా.
నువ్వు ఎక్కడికి వెళ్తులే అమ్మా, ఎదురింట్లోనో పక్కింట్లోనో ఎక్కడో ఉంటుంది.
ఆ మాత్రం నాకు తెలియక ఏడుస్తున్నానట్రా.
సర్లే పైకి వెళ్ళి ఆ పున్నయ్య గదిలో ఉంది చూసొస్తా.
నీ ముఖం అక్కడ లేదు, వాడి గదికి తాళా వేసిందట. వాడే మన దీపను ఆటోలో ఎక్కించుకుపోయాడట్రా. పరిపిల్ల చూసి చెప్పిందిరా నాయనా.
నీ కంగారు ఊరికి ఎక్కడికి వెళ్తారు, ఏ గుడికి వెళ్తారు మరి?
నీ మొఖాలే గుడికెళ్తానంట గుడికి. వాడు ఒక దొంగ చచ్చినాడు. వాడే మాయ మాటలు చెప్పి మన దీపనే మన కొంపనే ముంచేశాడు రా నాయనా. నాయనా
ఇగో ఇగో నువ్వు ఏడు బాబు, వాడు అలాంటి వాడు కాడు, అన్ని అనుమానాలు నీకు.
నువ్వు నాకు అసలు మొదటి నుంచే వాడినే వాడు దొంగ చూపులు చూస్తుంటే నాకు అనుమానంగానే ఉంది. వాడే వాడే అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది. వాడిని నాలుగో వాడిగా తెచ్చి మన కొంపలా పెట్టాం, వాడు మన కొంప ముంచిపోయాడు రా నాయనా.
ఆగు ఆగు ఆగు, మరి ఇంత అనుమానం ఉన్నప్పుడు నాకు ఒక్కసారి కూడా ఎందుకు చెప్పలేదే?
చెప్తే ఏం చేస్తారా నువ్వు? ఏం చేస్తావా దొంగ చచ్చినోడా? పొద్దున పోతావు, అర్ధరాత్రి ఫుల్లుగా తాగి ఇంటికి తగలడతావు. నేనేదో కష్టపడి వాళ్ళకి వీళ్ళకి చెప్పేదన్నా సంబంధాలు తీసుకొస్తే అవి ఏదో ఒక వంక పెట్టి చెడగొడతావు. నీ మూఢ నమ్మకాలని, సంఖ్యని, అంకెని, నీ బొందని ఇక్కడ దాకా తీసుకొచ్చావురా దొంగ సచ్చినోడా.
ఆగు ఆగు ఆగు, నువ్వు కంగారు పడుకు, నువ్వు కంగారు పట్టుకు. ఇగో నువ్వు ఏడుస్తూ కూర్చోకు, నేను పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇచ్చేస్తావు. ఆగు.
అగరా అప్పుడు కానీ మన పురం పూర్తిగా మురికాలంలో కలిసిపోదు.
ఏంటి
ఆ పోలీసులు వస్తారు, అడ్డమైన ప్రశ్నలు వేస్తారు, మన అమ్మాయి ఫోటో పేపర్లో వేస్తారు. ఇదిగో టీవీలో పొద్దు నుంచి రాత్రి దాకా దాని బొమ్మే ఫ్లాషో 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 అని చూపిస్తారు రా నాయనా. ఆ పోలీసులు దాన్ని ఎతికి తీసుకొచ్చేలోగా దానికి మూడో నెలలు కూడా వచ్చేస్తుంది రా మొదలాష్ట కూడా.
నిన్ను
ఏంట్రా ఏంట్రా అయితే చంపమారేస్తాను దొంగ సచ్చినోడా.
అమ్మో
మళ్ళీ ఇంకా అంటావా? ఇంత జరిగినా నువ్వు ఇంకా మూడు మూడతో అన్నావంటే నువ్వు మనిషి కాదురా, నా కడుపులో చెడగొట్టావు దొంగ సచ్చినోడా. నువ్వు ఇంకా మారలేదంటే ఆ బురదలో పందికి నీకు పెద్ద తేడా లేదురా. అసలు నిన్నే
పున్నయ్య వచ్చాడే, పున్నయ్య వచ్చాడే,
ఒరే పున్నయ్య, మా దీపేదరా.
పున్నయ్య, రే పున్నయ్య, రే నిన్నేరా అమ్మ పిలుస్తుంది, కొట్టాను మాట్లాడబెట్టరా.
అయ్యా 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 మా దీపేదరా. అయ్యా మా
ఏంటి చంద్రుడిని చూసి కుక్కలు మొరిగినట్టు అట్టా మరుగుతున్నావు బావా? ఏంటి ఊరికా? అత్త, రిజిస్టార్ ఆఫీసులో పెళ్లి ఘనంగానే జరిగింది. మధ్యలో పంతులు గారు వస్తే ఆయన కూడా 2 మంత్రాలు చదివాడు.
ఆహా
ఈ గృహప్రవేశం పుట్టింట్లోనే జరగాలట. పంతులు గారు పేచీ పెట్టాడు, అందుకని ఇక్కడికి రాక తప్పలేదు.
ఆహా ఆహా
బావా వాయిస్లో కాదు మామిడి మండలాన్ని కట్టించిపోయినా.
కొట్టానంటే నీ కట్టుడు పళ్ళు రాలి కింద పడతాయి. పిచ్చి పిచ్చి మాటలు నువ్వు. ఏంట్రా ఏదైనా కూతురేదా?
కూతురా ఊరుకో బావా, ఎవడో బికారి వెలవ బైరాగి వెలవ మూడంకంటే నీకు పడదని చెప్పి ఆడి పిచ్చి మాటలు నువ్వు నమ్మి నీకు పిచ్చెక్కి కూతురు పెళ్లి చేయకుండా దానికి పిచ్చెక్కిచ్చావు. అందుకనే తన దారి చూసుకుంటే తప్పులేదు.
తప్పు ఒప్పులేదు, నువ్వెవడవిరా రాఘవా?
నువ్వెవడో అంటావేంటి బావా, భలేవాడివే. నువ్వు నన్ను నాలుగో వ్యక్తిగా నీ ఇంట్లో పెట్టుకున్నప్పుడు నీ కూతురు బాధ్యతలు నేను కూడా తీసుకోవాలి కదా, అందుకే తప్పు లేదని కానీ చేసేయమన్నా.
ఒరే ఒరే నా కూతురు ఎక్కడుందో చెప్పరా, వదిలిపెట్ట దాన్ని, ఏం చెప్పరా కూతురు
బావా నువ్వు భలేవాడివి బావా, భలేవాడివి. నా కూతురు నా కూతురు అని భలే ప్రేమగా మాట్లాడుతున్నావు. అమ్మా దీపా వస్తుంది, తొందరపడ, మాకు ఆటో దిగాలి కదా.
వచ్చిందా? వీడే వీడే వీడేదో మాయ చేశాడే.
బావా బావా
నువ్వు చెప్పింది నిజమే, నాకు అర్థమైందిరా, అమ్మ చెప్తూనే ఉంది.
ఇంకో చెబుతున్నది ఇంకో విషయం చెబుతా ఉండు. నీ అంకెజ్ఞ శర్మ గారు లేరు, వారే దగ్గరుండి సాక్షి సంతకం కూడా పెట్టారు.
అమ్మా నువ్వు చెప్పింది నిజమేనే, వీడి మాయ మాటలే, నువ్వు చెప్పింది నిజమే.
నువ్వు ఊరుకోరా.
ఊరుకో ఇప్పటికైనా.
అమ్మాయి దీపా, నువ్వేం భయపడకురా అమ్మా.
అదే అన్నమాట.
నాన్న నన్ను క్షమించు, నాన్నమ్మ నన్ను దీవించు.
అమ్మా అమ్మా దీపా ఎంత పని చేసావమ్మా నువ్వు, నాకు తెలవకుండా పోయి పోయి ఈ ముసలి వాడే దొరికాడా నీకు?
బావా, ఆవు ముసలిదైనా పాలల్లో రుచి మారదు, అది గుర్తుపెట్టుకో.
అమ్మా నీకు నేను వేరే పెళ్లి చేస్తాను అమ్మా, నువ్వు పైన చెప్పోదానికి
రే, ఈ పెళ్లి జడగొట్టి ఆ పాప నేను మూట కట్టుకోలేనురా.
అవును నాన్న, నాకు ఇష్టపడే చేసుకున్నా ఈ పెళ్ళి, నువ్వు మళ్ళీ చెడగొట్టుకో.
బావా నువ్వు ఒక బావిలో కప్పవి.
ఏమిటో నువ్వు మాట్లాడేది?
అవును, నువ్వు బావిలో కప్పవే. ఎవడో చెప్పింది అది నిజం అనుకుని అదే అనుకుని నమ్మి నువ్వు మోసపోయి సిద్ధాంతాలని చెప్పి అది చెప్పి ఇది చెప్పేసావు బావా. ఇది రిజిస్టర్ ఆఫీసులో జరిగిన పెళ్ళి, ఈ చెడగొట్టాలని చూసావనుకో జైలుకి వెళ్తావు, జైలుకి.
అది రిజిస్టర్ ఆఫీస్ పెళ్లి కానీ ఏ పెళ్లి కానీ నేను చేయలేక బాధ లేదు. కానీ నా పరువు, నా ప్రతిష్ట, అమాయకులు నా కూతురు జీవితం నాశనం అవుతుంటే అమ్మా నువ్వు అన్నట్టు నేను మారిపోయానే. వద్దే చెప్పవే అనుకోలేదు. నా కూతురు వదిలిపెట్టరా, అవునది చేతులు దండం పెడతానా. దానికి వారం రోజులు 3 మూడు మేమే ఇస్తాం.
మూడు మూడు బావా, నీ రోడ్డు నెంబర్తో 3.
అయ్యా పున్నయ్య గారు, ఇంకా ఏమిటి ఇలా ఉన్నారు? మళ్ళీ మూడింటికి దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
లేదులే, మా బావగారు 3 మారి మానేశాట, ఆ దారిలోకి వచ్చాడు, మారిపోయాడు.
గారు నేను మారిపోయానండి. నా కూతురికి పెళ్లి చేస్తానండి, మంచి సంబంధం చూపించాడు.
ఏంటి నేను బతుకుండగానే?
అయ్యా నమస్కారం అయ్యా. చూసారా కలిసి వచ్చే కాలం అంటే ఇదేనమ్మా. అయ్యా ఓ మంచి సంబంధం, వారం రోజులు తిరిగేసాక మా అమ్మాయి పెళ్లి చేస్తానే ఆనందరావు.
ఏంటండి ఇది? ఏంటండి సీను రివర్స్ అవుతోంది? అల్లుడికి పట్టుకు ఆటలు వేసేస్తున్నాడు ఈయన.
అల్లుడేమిటయ్యా?
అవునన్నా, నేనే మీ అల్లుడు, నాకు హస్బెండ్.
ఏమిటే?
అవునరా, ఆనందరావే మన ఇంటి అల్లుడు. ఈ విషయం మా అందరికీ తెలుసు, ఒక్క నీకు తప్ప.
అవును బావా, నీకు చెప్పొద్దు అనుకున్నావు, ఎందుకంటే నువ్వు వస్తే ఈ రిజిస్టార్ ఆఫీసులో ఈ పెళ్ళి ఎక్కడ చెడగొడతావని చెప్పి అత్తయ్య నీకు కాపలా పెట్టానన్నమాట. చూడు బావా, నీ చేదస్తాలకి, అంకెశాస్త్రాలకి, మూఢనమ్మకాలకి అత్తయ్య కూడా బాగా విసిగిపోయింది. ఆవిడ సలహాల మీదే ఈ పెళ్లి చేశాం బావా. దీప నీకెంతో నాకంతే. నన్ను నమ్మి నీ ఇంట్లో పెట్టుకున్నప్పుడు నిన్ను నీ కుటుంబానికి నేను మోసం చేస్తానా బావా? అబ్బాలేవాడివయ్యా నువ్వు. చూడు, ఇందులో నా తప్పేమైనా ఉంటే క్షమించు బావా.
చూడు పున్నయ్య, కన్న తండ్రిగా నేను చేయలేని పని నువ్వు చేశావయ్యా. నీ రుణం నీ జన్మలు తెచ్చుకోను.
అబ్బే, ఇందులో నా రుణమే లేదు బాబు. నువ్వేమైనా రుణపడి ఉంటే ఇదిగో మీ అల్లుడికి రుణపడి ఉన్నావు. రావయ్యా, ఇగో నువ్వు ఎట్లాగో మీ అమ్మాయికి పెళ్లి చేయవని, వచ్చిన సంబంధాలన్నీ చెడగొడతావని, ఏదో వాళ్ళ నాన్నకి ఆత్మశాంతి కలిగించాలని అతనే ముందుకు వచ్చేసి ఈ పెళ్లికి ఒప్పుకుని చేసుకున్నాడు. ఇదిగో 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 ఆనందరావు, ఈ దండలు వేసుకోండి, దండలు వేసుకోండి, దండలు వేసుకుని దండాలు పెట్టండి. వెయ్యి అమ్మా వెయ్యి. లావుగా ఉంటుందని పెద్ద దండ తీసుకున్నాంలే.
శీఘ్రమే సంతాన ప్రాప్తి రస్తు.
మా అమ్మగారికి కూడా పెట్టండి.
అయ్యో అయ్యో, చల్లగా ఉండండి ఆయన.
బావా, అసలు సంగతి మర్చిపోయా, అబ్బాయి ఒక నిద్ర చేస్తాట, ఖమ్మం వెళ్ళాలి.
ఎలాగయ్యా మనం శాస్త్రం ఒప్పుకోదు కదా, మూడు నిద్రలు చేయాల్సిందే, మూడు నిద్రలు చేయాల్సిందే.
నానమ్మ మరీ మూడు నిద్రలేనా?